ప్రతి ఒక్క డీటెయిల్ ఈ వీడియోలో నేను చెప్తున్నాను. అండ్ దాంతో వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకా దీంతో పాటు మీకు చాలా తెలుసుకున్నానికి ఉంటుంది. కుర్తీ డిపార్ట్మెంట్ లో లైవ్ లో కస్టమర్ అనేది విజిట్ చేస్తున్నారు. ఈ బిల్ వచ్చేసి మనకు అనిల్ కుమార్, ఇది వచ్చేసి మనకు కేరళ నుంచి అన్నమాట. అండ్ వాళ్ళు పర్చేస్ ఎంత చేశారో మీరు చూసుకోవచ్చు, రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు రూపాయలు, ఇరవై లక్షలు డైరెక్ట్ ఆర్డర్ ప్లేస్ చేశారు. అండ్ దాంతో పాటు ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అంత స్టాక్ వాళ్ళదే. డైలీ వేర్ ఐటమ్ నుంచి ఫ్యాన్సీ ఐటమ్ వరకు ప్రతి ఒక్కటి లభిస్తుంది. ఇటు పక్క మీరు మాట్లాడుకుంటే ఇటు పక్క కూడా మీకు స్టాక్ అనేది కనిపిస్తుంది. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anand. Welcome back to Aruna textile factory hotel. మీ అందరికీ మేము మనస్ఫూర్తిగా స్వాగతం చెప్పుకుంటున్నాను. ఈ వీడియోలో నీ ఏదో ఏ ఒక్క కలెక్షన్ చూపించలేను. అండ్ దాంతో పాటు ఎందుకంటే ఇక్కడ మీకు మన కౌంటర్ వైజ్ ఎలా ఉన్నాయి, కస్టమర్ ఎలా వస్తారు, అండ్ ప్యాకింగ్ ఎలా చేసుకుంటారు, పార్సల్ ఎలా వెళ్తున్నాయి, ప్రతి ఒక్క డీటెయిల్ ఈ వీడియోలో నేను చెప్తున్నాను. అండ్ దాంతో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంకా దీంతో పాటు మీకు చాలా తెలుసుకున్నానికి ఉంటుంది. అండ్ ఫస్ట్ కౌంటర్ మనం మాట్లాడుకుంటే ఇది వచ్చేసి మనకు కుర్తీ డిపార్ట్మెంట్. కుర్తీలో మనకు single kurti, two piece, three piece, co-ord set variety. And దీంతో పాటు మీకు ఇండో వెస్టర్న్, షరారా, గరారా ప్రతి ఒక్క కలెక్షన్ మీకు ఇక్కడ లభిస్తాయి అన్నమాట. అండ్ దాంతో పాటు ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మనకు కుర్తీ డిపార్ట్మెంట్ లో లైవ్ లో కస్టమర్ అనేది విజిట్ చేస్తున్నారు. ఉదయం వచ్చేసి మనకు టెన్ ఓ క్లాక్ అవుతుంది, అయినా కస్టమర్ రష్ ఉన్నది. అండ్ దాంతో పాటు ఇక్కడ మీరు చూసుకోవచ్చండి క్లియర్ గా, ఇవన్నీ పార్సల్ చూస్తున్నట్టయితే మనకు కస్టమర్ అనేది డిస్పాచ్ అవుతుంది. అండ్ ఇటు పక్క మీరు చూసుకుంటే మాత్రం ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ బిల్ వచ్చేసి మనకు అనిల్ కుమార్, ఇది వచ్చేసి మనకు కేరళ నుంచి అన్నమాట. అండ్ వాళ్ళు పర్చేస్ ఎంత చేశారో మీరు చూసుకోవచ్చు, రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు రూపాయలు. వావ్, చూసారా? ఈ విధంగా కస్టమర్ అనేది కంటిన్యూగా పార్సల్ అవుతుంది. ఇది ఇది స్టాక్ అంతా వాళ్ళదే అన్నమాట. సో నిన్న పర్చేస్ చేశారు, ఇవాళ డిస్పాచ్ అవుతుంది. మనకి ఏ రోజు మీరు పర్చేస్ చేశారో దాని నెక్స్ట్ రోజే పర్చేస్ అనేది డెలివరీ అనేది రీచ్ అవుతుంది. అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మనకు ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇక్కడ మీకు టోటల్ మీకు ఫ్యాబ్రిక్ ఏదో వస్తుంది. మినిమం దీంట్లో వచ్చేసి మనము పదిహేను రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇదంతా బెంగళూరు నుంచి నిన్న కస్టమర్ వచ్చారు మనకు. ఇదంతా వచ్చేసి వాళ్ళకు ఇరవై లక్షలు డైరెక్ట్ ఆర్డర్ ప్లేస్ చేశారు. అండ్ దాంతో పాటు ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇదంతా స్టాక్ వాళ్ళదే. స్టాక్ కూడా కంటిన్యూగా వాళ్ళు వచ్చేసి మనకు sari, dress material, kurti and దాంతోపాటు టోటల్ వెరైటీ ఈ విధంగా వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు డ్రెస్ మెటీరియల్ కౌంటర్. ఇది చూసుకోవచ్చు ఇక్కడ మీరు, ఇక్కడ కూడా అంత స్టాక్ చూసుకోవచ్చు. ఇది కూడా కస్టమర్ సెలెక్షన్ అన్నమాట. డ్రెస్ మెటీరియల్ లో ఈ విధంగా మీకు ప్యాకింగ్ అనేది వెళ్ళడం జరుగుతుంది. జీపర్ బ్యాగ్ లో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ఫోర్ పీస్ అనేది ఈ విధంగా కలర్ ఆప్షన్ డిఫరెంట్ వస్తుంది. కౌంటర్ చూసుకోవచ్చు అండి, ఇదంతా కౌంటర్ వచ్చేసి మనకు డ్రెస్ మెటీరియల్ కౌంటర్ అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అక్కడ మీరు వీడియో కాలింగ్ సెలెక్షన్ కూడా అవుతుంది. కస్టమర్ లైవ్ లో వస్తున్నారు, ఆన్లైన్ లో తీసుకున్న వాళ్ళు ఆన్లైన్ లో తీసుకుంటున్నారు. ఇదంతా వచ్చేసి అండ్ ఇది కూడా వచ్చేసి మనకు డ్రెస్ మెటీరియల్. దీంట్లో స్టార్టింగ్ రేట్ వచ్చేసి కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ డ్రెస్ మెటీరియల్లో స్టార్టింగ్ ఉన్నది. ఇది వచ్చేసి మనకు పార్సల్ డిపార్ట్మెంట్లో ఇక్కడ చూసుకోవచ్చు అరుణ టెక్స్టైల్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అని. ఇక్కడ మీకు దాని పక్కన మన ఫ్యాక్టరీ అవుట్లెట్ ఉంది. ఇది డిపార్ట్మెంట్ వచ్చేసి మనకు సిల్క్ డిపార్ట్మెంట్ అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కూడా కస్టమర్ ఉన్నాడు, అక్కడ కూడా కస్టమర్ ఉన్నారు. అండ్ ఇది చూసుకోవచ్చు, ఎందుకు ఇంతగానో ఇట్లా కస్టమర్ రష్ ఉన్నది అంటే ఇక్కడ ఫ్రెండ్స్ మీకు క్వాలిటీ, రేట్ అండ్ ఒక నమ్మకం మీకు ఈ మూడు సీజన్లో వస్తుంది ఇక్కడ మన అరుణ టెక్స్టైల్ హబ్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇంకోటి ఈ డిపార్ట్మెంట్ వచ్చేసి మనకు సాడీ. ఇక్కడ కూడా మీకు డైలీ వేర్ ఐటమ్ నుంచి ఫ్యాన్సీ ఐటమ్ వరకు ప్రతి ఒక్కటి లభిస్తుంది. అండ్ దాంతోపాటు ఇక్కడ మీకు కేటలాగ్ ఐటమ్ కానివ్వండి, డైలీ వేర్ ఐటమ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇటు పక్క మీరు మాట్లాడుకుంటే ఇది వచ్చేసి మనకు డైరెక్ట్ గోడౌన్లో తీసుకొచ్చాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, గోడౌన్లోకి వచ్చేసి అంతా మనకు పట్టు, పటోలా, కాంజీవరం సిల్క్, బనారస్ సిల్క్, చందేరి సిల్క్, ఈ విధంగా మీకు టోటల్ ఆర్గింజాల ప్రతి ఒక్క సెట్ వైజ్ ఇక్కడ మీకు తీసుకోవాలని లభిస్తుంది. ఇటు పక్క మీరు మాట్లాడుకుంటే ఇదంతా మనకు సాడి గోడనే అన్నమాట. ఇక్కడ మీరు క్లియర్ చూసుకోవచ్చు. అండ్ ఇటు వైపు చూసుకుంటే మాత్రం ఇది కూడా మనకు ప్రింటెడ్ ఐటమ్ లేదా బాక్స్ ఐటమ్ కానీ ప్రతి ఒక్కటి దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దాంతో పాటు ఏంటంటే ఇక్కడ మీకు అరుణ టెక్స్టైల్ హబ్లో India the biggest wholesale manufacturing rates ఇక్కడ మీకు ప్రతి ఒక్క కలెక్షన్ లభిస్తున్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకు daily wear item. Daily wear item కేవలం వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నది. ప్రింటెడ్ ఐటమ్ ఈ విధంగా మీకు మిక్స్ లోడ్ ఈ విధంగా బాక్స్ ఐటమ్ కావాలనుకుంటే, కెట్లాగ్ ఐటమ్ కావాలనుకుంటే ప్రతి ఒక్కటి ఉన్నది. అండ్ దాంతో పాటు ఇక్కడ మీరు స్టాక్ చూసుకోవచ్చు. ఓన్లీ ఇదే కాదు, ఇటు పక్క మీరు మాట్లాడుకుంటే ఇటు పక్క కూడా మీకు స్టాక్ అనేది కనిపిస్తుంది. అండ్ ఇటు పక్క మాట్లాడుకుంటే ఇటు పక్క కూడా మీకు స్టాక్ ఉన్నది. అండ్ ఏంటంటే ఇక్కడ మీకు India the biggest wholesale manufacturing రేట్తో ఇవన్నీ కలెక్షన్ మీకు లభిస్తాయి. దీంట్లో పాటు ఇక్కడ మీకు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే మాత్రం మినిమం ఆర్డర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. అండ్ ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు.